జై యార్లగడ్డ నినాదాలతో దద్దరిల్లిన మానికొండ ఉంగుటూరు మండలం మానికొండ గ్రామంలోని గన్నవరం నియోజకవర్గం ఉమ్మడి కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే గన్నవరం నియోజకవర్గానికి ఏం చేస్తానో చెబుతూ ప్రచారం చేశారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు వేలాది మంది నడుమ డప్పులు వాయిద్యాల కోలాహలతోటి అట్టహాసంగా సాగింది. ఆయనతో పాటుగా ప్రత్యేక ఆకర్షణగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు తనయుడు నందమూరి రామకృష్ణ ప్రచారానికి హాజరవటం కార్యకర్తలను ఉత్సాహపరిచేటట్లు చేసింది. నందమూరి రామకృష్ణ మాట్లాడుతూ అత్యధిక మెజారిటీతో యార్లగడ్డని గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ తనకు రెండు సంవత్సరాలు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా అవకాశం వస్తే మానికొండ వ్యవసాయ ఆధారిత గ్రామం కాబట్టి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చానని చెప్పారు. తనకు అవకాశం ఇచ్చినటువంటి రెండు సంవత్సరాల కాలంలోనే కేడీసీసీ బ్యాంకును దేశంలోనే మొట్టమొదటి స్థానం వచ్చేటట్లుగా చేశారని చెప్పారు. తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే గన్నవరం నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభివృద్ధిలోని మొదటి స్థానం వచ్చేటట్లుగా చేస్తారని చెప్పారు. గన్నవరం నియోజకవర్గానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తానని చంద్రబాబు తనకు హామీ ఇచ్చినట్లుగా చెప్పారు. బ్రహ్మయ్య లింగం చెరువును రిజర్వాయర్ గా మారుస్తారని, మట్టితోనని దానిని సాగు చేసి త్రాగునీరు అవసరాలకు మాత్రమే వాడేటట్లు చూస్తానని చెప్పారు. తెలుగుదేశం పార్టీ హయాంలోని నిర్మించిన పోలవరం కుడి కాలువకు ఏలూరు కాలువను అనుసంధానం చేస్తానని చెప్పారు. తాను అధికారంలోకి రాగానే ఆరు నుంచి తొమ్మిది మాసాలలో ఇల్లు లేని నిరుపేదలందరికీ పదిహేను వేల మందికి ఇళ్ల స్థలాలను ఇప్పిస్తానని చెప్పారు. అలాగే గన్నవరం ఎయిర్పోర్టు ముందు ఒక్క IT కంపెనీని అయినా పెట్టిస్తానని చెప్పారు. ఇక అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లోని ఇరవై వేల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు లభించేటట్లుగా చేస్తానని చెప్పారు.
సంఖ్యలో ఉన్నటువంటి గాజు గ్లాసు గుర్తుపై మీ బటన్ నొక్కి, అదేవిధంగా రెండవ ఈవీఎం బాక్స్ లో రెండవ క్రమ సంఖ్యలో ఉన్నటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారి గుర్తు సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు పైన మీ అమూల్యమైన ఓటు వేసి మీరు ఇరువురిని అఖండ మెజారిటీతో గెలిపించి మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా మన నియోజకవర్గం, మన పార్లమెంటు పరిధి కూడా అభివృద్ధి బాటలో నడపాలని గ్రామస్తులందరినీ కూడా కోరుకుంటున్నాం.
సమస్యలు నేను మాట్లాడతాను. రాబోయే కాలంలో మీ మానికొండ స్కూల్ నేను ఐదు మాసాలు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే మీ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కానీ అన్ని నేనే చేశాను. అధికారం లేకపోతే కానీ అలా చేసి అధికారం వస్తే ఒకసారి ఆలోచించండి. కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఒక సంవత్సరం ఇస్తే రైతాంగం ఎక్కువ ఉండే ఊరు కాబట్టి మానికొండ వెనకటి నుంచి కేడీసీసీ బ్యాంకుని దేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టారు. మీరు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే గన్నవరం నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇది ఖాయం, ఖాయం, ఖాయం. చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చూస్తారు. దీన్ని కుప్పంతో పోటీ పడి అభివృద్ధి చేద్దాం. నేను బ్రహ్మలింగయ్య చెరువును రిజర్వాయర్ చేస్తా, మట్టి దోమం. అలాగే బ్రహ్మలింగయ్య చెరువులో నుంచి సాగు తాగునీరు అందిస్తా. అలాగే ఏలూరు కెనాల్ మీద రామవరప్పాడు నుంచి రామవరప్పాడు దగ్గర, ఎనికేపాడు దగ్గర, కేసముద్రం దగ్గర, చెక్కుల నగరం దగ్గర వంతులు నిర్మిస్తా. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కేటాయించిన పోలవరం కుడి కాలువని ఏలూరు కెనాల్ని అనుసంధానం చేసి తీరతా. ఈ మూడు గ్యారంటీ చేస్తా. దొంగల పట్టాలు ఇవ్వను. అర్హులైన పదిహేను వేల మందికి నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చే బాధ్యతను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు. ప్రభుత్వం వచ్చినాక ఆరు నుంచి తొమ్మిది మాసాల్లో పదిహేను వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం ఖాయం. అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేసి ఇరవై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తా. అలాగే ఎయిర్పోర్ట్ ఎదురుగా ఒక్క IT company అన్నా తీసుకొస్తా. ఈ ఆరు మేనిఫెస్టోగా పెట్టా. సెంటర్లో మిగతా మేడం ఎంపీ గారు కూడా వచ్చారు, బాలశౌరి గారు కూడా. అలాగే మీ అందరూ రెండు ఈవీఎంలు ఉంటాయి. ఫస్ట్ ఈవీఎం ఎంపీ గారిది గాజు గ్లాస్ గారి గుర్తు మీద ఓటేసి బాలశౌరి గారిని, రెండో ఈవీఎంలో సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను గన్నవరం నుంచి శాసనసభకి ఆయన మచిలీపట్నం పార్లమెంట్కి ఎన్నుకోమని మిమ్మల్ని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.